దైవజనులందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మనం అంత్యకాలాల్లో ఉన్నామండి. చాలా మంది అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు వచ్చేస్తున్నారండి. సో హైదరాబాద్కి చెందిన అల్వాల్ ప్రాంతంలో దీపా శ్రీనివాస్ గారు అనే ఒక పాస్టరమ్మ గారు నేనే జీసస్ని అని చెప్తున్నారండి. నేనే క్రీస్తుని, ఆ రోజు సిలువలో మరణించిన ఆ జీసస్ని నేనే, మిమ్మల్ని అందరినీ నేను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళడం కోసం నేను భూమి మీదకి వచ్చాను అని అబద్ధ బోధలు చేస్తున్నారండి. సో వీళ్ళ మినిస్ట్రీ పేరు ఏంటంటే సో బెరాకా అదోని మినిస్ట్రీ అండి. ఇది హైదరాబాద్ అల్వాల్ ప్రాంతంలో ఉంటుందన్నమాట. సో ఈ మినిస్ట్రీలో మూడు వందల మంది ఉన్నారండి. ఈ మూడు వందల మంది ఈ దీపా శ్రీనివాస్ గారి బోధలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆవిడని ఆరాధించడం స్టార్ట్ చేశారన్నమాట. మనకి దేవుడు ఆల్రెడీ చెప్పాడండి బైబిల్ గ్రంథంలో, అంత్యకాలాల్లో జాగ్రత్తగా ఉండాలి, అబద్ధ బోధకులు వచ్చేస్తారు, అబద్ధ ప్రవక్తలు వచ్చేస్తారు. మనకు మత్తయి సువార్తలో ఇరవై నాలుగవ అధ్యాయంలో ఐదో వచనం చూడండి. నేనే క్రీస్తునని అనేక మంది మీ వద్దకు వస్తారు, మీరు మోసపోవద్దు అని మనకి జీసస్ ఆల్రెడీ తెలియచేశారండి. సో ఇంకా ఏంటంటే ఈ దీపా శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు మరణానికి అప్పగింపబడతారండి. ఈ వర్డ్ చెప్పడం నాకు చాలా బాధాకరంగా ఉంది, కాకపోతే చెప్పాలి. ఎందుకంటే చాలా కంట్రీస్లోనండి చాలా మంది మేమే జీసస్ని అని వచ్చారండి. వాళ్ళందరూ మరణించడం అనేది జరిగిందన్నమాట. వాళ్ళందరూ చనిపోయారండి. అద్భుతంగా ఫస్ట్ టైము మన యొక్క ఇండియాలో జరిగింది. సో ఎందుకంటే అంచె దినాల్లో ఉన్నాం కదా, ఫస్ట్ టైం మన ఇండియాలో ఈ యొక్క తెలంగాణలో హైదరాబాద్లో జరిగిందన్నమాట. సో ఈ దీపా శ్రీనివాస్ గారు నేనే క్రీస్తునని చెప్పుకుంటున్నారు. అది ఆవిడకి ఎంత మాత్రం మంచిది కాదు. ఆవిడ ఒక పాస్టరమ్మ గారు, ఆవిడ మారుమనసు పొందాలి, అనేక మందిని రక్షణ మార్గంలో నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మారు మనసు పొందాలి, ఆవిడ క్రీస్తు కాదు అని అందరికీ చెప్పాలి. అంతేగాని ఈ విధంగా మనుషుల్ని మోసం చేయకూడదండి. అర్థమవుతుందండి? సో ఎవరైతే ఇటువంటి వాళ్ళని ఫాలో అవుతారో, ఈ దీపా శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళని ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళందరూ కూడా వ్యర్థులు అవుతారని మన బైబిల్ గ్రంథంలో రాసి ఉందండి. విత్ రెఫరెన్స్ నేను చెప్తానండి. అపోస్తుల కార్యంలో ఐదో అధ్యాయంలో ముప్పై ఐదో వచనం నుంచి ముప్పై తొమ్మిదో వచనం వరకు చదవండి. అక్కడ దూద అనే ఒక వ్యక్తి ఉండేవాడండి. ఆ దూద అనే వ్యక్తి నేను క్రీస్తు కన్నా గొప్పవాడిని, నేను అందరికన్నా గొప్పవాడిని చెప్పుకొని తిరిగేవాడు అనమాట. అతనికి నాలుగు వందల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఈవిడికి ఇంకా మూడు వందల మంది. ఆ దూదకి నాలుగు వందల మంది ఫాలోవర్స్ ఉన్నారండి. అతడు నేనే క్రీస్తును అని చెప్పుకుంటూ తిరిగేవాడు, లేకపోతే నేనే క్రీస్తు కన్నా ఎక్కువ అని చెప్పుకుంటూ తిరిగాడండి. సో అతనికి నాలుగు వందల మంది ఫాలోవర్స్ ఉన్నారన్నమాట. అర్థమవుతుందండి? సో అతను చనిపోయాడండి. అతను చనిపోయాడు. అతను ఫాలో అయిన వాళ్ళందరూ వ్యర్థులయ్యారు. బైబిల్ బాగా చదవాలండి. బైబిల్లో ఉన్నవే ప్రస్తుత కాలంలో జరుగుతున్నాయి. ప్రస్తుత కాలంలో జరిగేవే బైబిల్ గ్రంథంలో పొందుపరచడం అనేది జరిగిందన్నమాట. అర్థమవుతుందండి? సో ఇటువంటి అబద్ధ బోధకులు, ఈ దీపా శ్రీనివాస్ గారు లాంటి అబద్ధ బోధకులు అనేక మంది వస్తారు. మీరు ఎవరు మోసపోకూడదు, మీరు ఎవరు మోసపోకూడదు. బైబిల్ గ్రంథాన్ని బాగా చదవాలండి. బైబిల్ గ్రంథాన్ని చదవకే అందరూ మోసపోతున్నారండి. ఇప్పుడు ఈ దీపా శ్రీనివాస్ గారిని ఫాలో అవుతున్న మూడు వందల మందికి బైబిల్ జ్ఞానం శూన్యం. అందుకనే ఆవిడ ఫాలో అవుతున్నారు. ఆవిడే క్రీస్తు అని విశ్వసించి ఆవిడకి పరిచర్య చేస్తున్నారు. ఆవిడ కాళ్ళు కడిగి ఆ నీళ్ళని నెత్తిమే జల్లుకుంటున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్? సో ఆవిడదేం తప్పులేదండి, తప్పంతా మూడు వందల మందిది. మీరు బైబిల్ సరిగ్గా చదవక ఎవరు ఏం చెప్తే అది నమ్మేస్తున్నారు.
అది మాట. సో బైబిల్ బాగా చదవాలండి. అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. యాక్చువల్లీ పాపం ఆ దీపా శ్రీనివాస్ గారి మీద నాకు కొంచెం జాలిగానే ఉందండి. కొన్ని న్యూస్ కొన్ని ఛానల్స్ లో నేను చూశాను, ఆవిడ మెంటల్లీ హ్యాండిక్యాప్, మైండ్ సరిగ్గా లేదు అందుకని అలా చేస్తున్నారని చెప్పారండి. అలా అయితే దేవుడు క్షమిస్తాడు. ఒకవేళ మైండ్ సరిగ్గా ఉండి ఇటువంటి దుర్బోధలు చేస్తే దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడండి. సో బెరాక్ అదోని మినిస్ట్రీ హైదరాబాద్ అల్వాల్ ప్రాంతంలో ఉంటది. జాగ్రత్తగా ఉండాలండి. దేవుడు ఆల్రెడీ చెప్పాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డం. మనం బైబిల్ సరిగ్గా చదవకుండా ప్రార్థనలు చేసుకోకుండా మోసపోయామనుకోండి, దేవుడు ఏం వెక్కిరింపబడ్డం, మనమే వ్యర్థులం అవుతాం, పరలోక రాజ్యాన్ని కోల్పోతాం. జాగ్రత్తగా ఉండాలండి. ఈ దీపా శ్రీనివాస్ గారి బోధలకు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. బాగా బైబిల్ గ్రంథాన్ని చదువుకోవాలి. సో ఈ రోజు హైదరాబాద్ అల్వాల్లో జరిగిన ఈ యొక్క సంఘటన బైబిల్ గ్రంథంలో ఆల్రెడీ పొందుపరిచారు. మత్తయి సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయంలో ఐదో వచనంలో యేసయ్య చెప్పారు, అంత్యకాలాల్లో నేనే క్రీస్తునని అనేక మంది వస్తారు, మీరు మోసపోవద్దు అని. అదేవిధంగా అపోస్తుల కార్యంలో ఐదో అధ్యాయంలో ముప్పై ఐదో వచనం నుంచి ముప్పై తొమ్మిదో వచనం వరకు కూడా చెప్పారు. దోదా అనే ఒక అబద్ధ బోధకుడు వచ్చాడు, అతనే గొప్పవాడు అని చెప్పుకునేవాడు అనమాట. క్రీస్తు కన్నా నేనే గొప్పవాడిని, నన్ను ఫాలో అవ్వండి అని చెప్పేవారు. అప్పుడు నాలుగు వందల మంది అతను ఫాలో అయ్యారు. కాకపోతే అతను చనిపోయాడు. మరి క్రీస్తు కన్నా గొప్పవాడిని, నేనే క్రీస్తుని అని ఎవరెవరు అనుకుంటారో వాళ్ళ మరణానికి అప్పగింపబడుతున్నారండి. అది చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ ఈ నాలుగు వందల మంది వ్యర్థులు అయ్యారండి, చెదిరిపోయారు. అర్థమవుతుందా? జాగ్రత్తగా ఉండాలండి. నేనే క్రీస్తునని ఎవరు రావద్దు. ఎందుకంటే మీరు చనిపోవడం కూడా ఎవరికి ఇష్టమండి? అందరం బతుకుండాలి, అందరం క్రీస్తుని విశ్వసించాలి, పరలోక రాజ్యానికి వెళ్ళాలి. ఓకేనండి. సో ఇటువంటి వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు కూడా వ్యర్థులు అవుతారు, చెదిరిపోతారు. జాగ్రత్తగా ఉండండి, బైబిల్ బాగా చదువుకోండి, రక్షణ మార్గంలో నడుచుకోండి. ఉంటానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.